నమస్కారం అండి. నా పేరు doctor S Srinivasaraju, subject matter specialist horticulture, Krishi Vigyan Kendra, Rastagundapai, Parvathipuram Manyam జిల్లా. అయితే గత 4-5 రోజుల కిందట ఈనాడు కథనంలో జరిగిన సంఘటనలో మన సాయిబాబు గారి ఫీల్డ్ గంగిరేగి వలస గ్రామంలో నత్తలు విపరీతంగా ఆశ్రయించి సుమారు 1 ఎకరా పొలంలో ఈయనకి 1 ఎకరాలో బొప్పాయి, అదేవిధంగా ఒక్క, జామ, క్రైసాంతమము, అదేవిధంగా వివిధ రకాల పంటలు ఉండడం జరిగింది. దీంట్లో నత్తలు సుమారు ఒక 50,000 నుంచి 1,50,000 పై వరకు ఈ నత్తలు మేము ఇక్కడ చూడడం జరిగింది. అయితే గౌరవ కలెక్టర్ గారు ఏ శ్యాంప్రసాద్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా కమిషనర్ ఆఫ్ హార్టికల్చర్, అదేవిధంగా సీఎం ఆఫీస్ నుంచి ఈ కథనానికి ఆలోచన విధంగా వాళ్ళు స్పందించి ఇమీడియట్ గా అతను తక్షణమే ఏదో విధంగా చేసి ఆ నత్తలను బెడద తగ్గించాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఈ నిమిత్తం మేము మా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము కేవీకే బృందం, అదేవిధంగా వ్యవసాయ ఉద్యాన, అదేవిధంగా యూనివర్సిటీ నుంచి చలపతి గారు, ఒక శాస్త్రవేత్త బృందము, డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క సమస్యను చూడడం జరిగింది. అయితే సార్ యొక్క ఆలోచన ప్రకారము, చలపతి గారు చెప్పిన సందేశాల మేరకు, అదేవిధంగా వివిధ శాస్త్రవేత్తల యొక్క అన్ని ఆలోచనలు చూసి వాళ్ళ కెమికల్స్ మనం దొరికే విధంగా మనం ఏర్పాటు చేసిన క్రమంలో మాకు ఏదైతే ఈ నత్తలు ఇమీడియట్ గా కంట్రోల్ చేసే ఈ కాపర్ మనకి ఐరన్ ఫాస్ఫేట్ అయితే గానీ, మెటాల్డిహైడ్ అనే మందు కానీ మాకు అందుబాటులో లేకపోవడం వల్ల మేము ఎరిస్ లిమిటెడ్ ని సంప్రదించడం జరిగింది. ఈ ఎరిస్ వాళ్ళు వెంటనే ఇది వాళ్ళ సమస్యగా భావించి మనకి విజయనగరం నుంచి కానీ లేకపోతే శ్రీకాకుళం నుంచి, అదేవిధంగా విజయనగరం నుంచి వాళ్ళకి ఆ మందులు లేకపోయినా ఏవైతే కెమికల్స్ మనకు కావాలో ఆ కెమికల్స్ ని వివిధ ప్లేసుల నుంచి వాళ్ళు సేకరించి, ఎందుకంటే ఈ నత్తల బెడద అనేది రెగ్యులర్ గా వచ్చే బెడద కాదు, ఇది ఇప్పుడు అప్పుడు వచ్చే బెడద కాబట్టి ఎవరి దగ్గర ఇన్స్టెంట్ గా మందులు ఉండవు కాబట్టి, అయినప్పటికీ వాళ్ళు వెంటనే స్పందించి మనకి గత 4 రోజులు బట్టి వాళ్ళ కంపెనీ వాళ్ళు, అదేవిధంగా మేము అందరూ ఒక సమిష్టి కృషితో ఇక్కడ కూర్చొని వివిధ కాంబినేషన్ లో మంచి ఒక ఏర్పాటు చేసుకొని మేము దీన్ని ట్రయల్ చేయడం జరిగింది. అయితే మాకు ఈ అన్నిటి యొక్క ప్రయోగాల్లో మాకున్న మందుల్లో కలెక్టర్ గారి ఉద్దేశం ఏంటంటే ఇమీడియట్ గా అతనికి తక్షణ ఉపశమనం కలిగించాలనే ఏదైతే ఆయన మనోవాంఛ ఉందో దాన్ని నెరవేర్చే కార్యక్రమంలో మేము ఎరీస్ వారి యొక్క సహాయ సహకారాలతో వాళ్ళకున్న కెమికల్స్ ఏవైతే ఈ చిలోకాపు, అదేవిధంగా ఈ ఫెర్రోమ్యాగ్, ఈ చిలోకాప్ అనేది మనకి 1.5 గ్రాముల లీటర్ నీటికి, దాంతో పాటు ఇది రిపెలెంట్ గా పనిచేస్తుంది, అంటే నత్తలు అక్కడి నుంచి లేకుండా దూరంగా వెళ్తుంది. అయితే దీన్ని ఉపయోగించడం వల్ల నత్తలు పడిపోవడం జరుగుతుంది, కానీ చావడం ఇబ్బంది అవుతుంది కాబట్టి దానికి అడిషన్ గా ఈ రోజు వీళ్ళు ఈ ఫెర్రోమ్యాగ్ కూడా దూర ప్రదేశం నుంచి తీసుకురావడం జరిగింది. ఈ రెండు కాంబినేషన్లు అంటే 1.5 గ్రామ్స్ చిలోకాపు, అదే 2 గ్రామ్స్ పర్ లీటరు ఫెర్రోమ్యాగ్, ఈ రెండు కాంబినేషన్ లో మేము ఈ రోజు ఇక్కడ ఈ పొలంలో కొన్ని చెట్లకు మేము ప్రయోగించడం జరిగింది. చాలా అద్భుతంగా, అంటే మేము ఆశించిన దానికన్నా చాలా అద్భుతంగా ఈ రిజల్ట్స్ రావడం జరిగింది. అదేవిధంగా నత్తల కిందన కూడా మీరు చూసినట్టయితే అన్ని కూడా, ఎందుకంటే ఒక చెట్టుకు సుమారు 30 నుంచి 40 నత్తలు, పెద్ద నత్తలు ఉండడం జరిగింది. కానీ అన్నీ కూడా చిన్నవి పెద్దవని తారతమ్య భేదం లేకుండా అన్నీ కూడా వెంటనే చచ్చిపోయి నురగలు కప్పుకొని సుమారు 90% మాకు మంచి రిజల్ట్ రావడం జరిగింది. సో ఈ యొక్క రిజల్ట్ ని రేపు అతను క్షేత్రస్థాయిలో కంప్లీట్ గా పొలం అంతా కూడా ఎరీస్ వారి సౌజన్యంతో వాళ్ళు కంప్లీట్ గా పిచికారీ చేయడం జరుగుతుంది. ఈ పిచికారీ చేసి రేపు సాయంత్రం నేను మళ్ళీ దీన్ని పరిశీలించి, ఎందుకంటే ఆల్రెడీ సక్సెస్ అయిపోయింది అని మేము గమనించాము. దీని యొక్క ఫర్దర్ ని చూసి అదేవిధంగా దీని ఫ్రూటింగ్ కూడా వాళ్ళు ఎన్హాన్స్ చేయమని చెప్పి ఎరీస్ వాళ్ళు నేను కోరడం జరుగుతుంది. ఈ విధంగా కంప్లీట్ గా ఎరీస్ వారు మాకు సహకారం చేసి ఈ యొక్క సాయిబాబా గారికి ఈ నత్తల బెడత నుంచి చాలా తక్షణ సహాయం చేసినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
Thank you.
ఓకేనా?